హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పత్తమ్మ.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తాను ఇప్పుడు?
పచ్చడ.
పచ్చడ. పల్లీలు అయితే వేయించినావు,
చింత చిగురు చింత చిగురు వేయించిన,
వేయించినావు పల్లీలు అయిపోయినాయి. ఉమ్.
పల్లీలు వేయించిన, చింతపండు నానబెట్టిన,
ఉమ్. ఉమ్.
మిర్చి తుంచి పెట్టిన,
ఆగమ్మ రిచ్చు. ఆ.
కరివేపాకు దూసి పెట్టిన,
ఉమ్.
అవి వేసి కారం పొడి దంచేటప్పుడు ఎల్లిపాయలు జీలకర్ర వేసి దంచి చిగురు వేసి పచ్చడి నూరాలి.
ఉమ్. ఉమ్. ఆహా.
కాలుతుంది డాడీ, వద్దు
ఏంది ఆగురిచ్చు, హాయ్ చెప్పి ఇటు చూడు.
వద్దు డాడీ.
ఉమ్. ఇదైతే చింతపండు నానబెట్టినావు, ఎండుమిర్చి, ఇది కరివేపాకు, ఎల్లిపాయలు.
చింతపండు, ఇది ఇది మిర్చి, ఎండుమిర్చి. అయితే మనం కరివేపాకు ఎల్ల వేసి మరింత వాడాలంట.
ఉమ్. ఆహా.
అయితే మన వద్దు రావు పల్లీలు,
పల్లీల వాసన వస్తుందని వాళ్ళు చూడు.
పల్లీల వాసన వస్తుంది. అయితే ఈ కరివేపాకు ఎక్కువ వాడితే మనకు జుట్టు అన్నది ఊడడం తగ్గిపోద్దట.
ఉమ్, ఉమ్. అవును, కరివేపాకు ఎక్కువ తినాల.
జుట్టు
ఇంకా అవి చల్లారలేదు, కాలుతానాయి.
ఆహా నై నై కుछ भी नहीं नहीं, ఆహా నై నై, no no
అంటే లేవు ఇక అని అర్థం. కొద్దిగా అయినాక, ఇప్పుడు కాదు,
no no no
కొద్దిగా అయినాక పో.
no.
దోదో లేదు, నై నై లేదు, కానీ బయటికి పో పో పో, వద్దు.
అయితే ఇది పచ్చడి చేయడం కొంచెం టైం పడుద్ది, తొందరగా కాదు కదా.
ఉమ్, పడుతుంది. మరి ఇది తేజకాయలు కారం ఉంటుంది. ఇక మనం సరిపోను కారం తీసుకొని మిగతా.
మనం కరివేపాకు ఎత్తే ఎక్కువ కారం ఉండదు పచ్చడి.
ఆహా. వామ్మో. ఇంకేం వేయించాలి? కరివేపాకు వేయించాలా?
వేయించాలి
ఆ. మిర్చి అయితే గోల్డెన్ ఫ్రెండ్స్. ఇక ఎండుమిర్చి,
కరివేపాకు వేయించాలి.
కరివేపాకు వేయించాలి. ఘాట్ అయితే ఫుల్గా వస్తుంది.
తేజకాయలు కదా
తేజకాయలు ఫుల్ ఘాట్ వస్తుంది. ఇంకా కరివేపాకు అయితే వేయించలేదు. అత్తమ్మ పచ్చడి ఎలా చేస్తుందో అయితే చూపే చూపిస్తాను, చూడండి ఒకసారి. రోట్లో అయితే దంచుతుంది అనమాట అత్తమ్మ అయితే. ఫుల్ ఘాటు ఉంది తేజకాయల ఘాటు.
ఏం రెసిపీ మరి అది? ఏం రెసిపీ అది?
ఏం రెసిపీయా? ఏంది చింత చిగురు పచ్చడట.
భలే ఘాటు వస్తుంది అంత.
అబ్బో ఫుల్ ఘాటు.
గొంతు
తేజకాయలు అవి,
ఆడుకుందామా ఆడుకుందామా?
అందుకే. ఎప్పుడన్నా చేసినావా ఇంతకుముందు?
చేసిన మధ్య మధ్యలో చేస్తా.
ఉమ్.
ఊరికే కూర తినాలన్నా మంచిగా అనిపిస్తలేదు,
ఉమ్. ఉమ్, ఉమ్.
నోటికి టేస్ట్ వస్తుంది.
చిగురు వేసినా ఇక
చిగురు ఏం పాలు వేస్తాను.
తగ్గించినాం. గ్యాస్ పెంచే ఉంది మళ్ళీ. కొద్దిగా ఆయిల్ పోయాలా?
ఉమ్.
పల్లీలు.
పల్లీలు ఏమి లేవు గిన్నె అయ్యి ఓకెళ్ళి టస్స టస్స తగ్గుతావు, ఇంకా పల్లీలు పల్లీలు అంటాను. కొంచెం మగ్గినాక చింతపండు వేయాలి.
ఎలా చింత చిగుర్లనా? ఆహా. మగ్గినాకనా? ఆడుకోపోండి.
వీళ్ళు ఆడట్లేదు.
ఎందుకు ఆడట్లేదు వీళ్ళు? ఆడి ఆడి ఉన్నారు కదా, అందుకనే ఆడట్లేదు.
ఇవాళ దూలు తీరింది, దూల తీరి పాల ఎక్కిచ్చింది.
ఆడిరు బాగా మధ్యాహ్నం.
బాగా ఆడిర్రు మంచి.
ఆ?
మధ్యాహ్నం మీద ఒక్కసారి.
నీ జుట్టేనా అది? ఆ? రెస్ట్ ఉండట్లే కదా రిచ్, నీకు రెస్ట్ ఉండట్లే, పడుకోవట్లే అసలే నువ్వు.
వర్షు పీడిదే పక్కడ గాకాడు ఉంది పెద్దగా అక్కడ.
చింత చిగురు అయితే కొంచెం లైట్గా మగ్గినాక అయితే చింతపండు అయితే వేసింది అత్తమ్మ. ఇక కొద్దిగా మగ్గాలన్నమాట. ఇందులో అయితే చింతపండు వాటర్ అయితే ఇందులో ఉన్నాయి. ఈలోపు అయితే ఇక అవి అయితే దంచుతుంది అనమాట. ఎండుమిర్చి ఉన్నాయి, కరివేపాకు. ఏంటి దేనికే?
మాబడి తగ్గాలే చెప్తాను నీకు సంగతి.
పల్లీలా? ఏంది చింత చిగురు అది వాసన అంటాను.
మక్కింది
అది ఎక్కింది ఇప్పుడు. ఆడ సెల్ఫ్ ఎక్కితే గద్దిత్తారికి మళ్ళీ అటు పోయింది. అక్కడ పెట్టిన ఒక గిన్నెలో
అందుకే ఇంట్లోకి రాగానే నేను అనుకుంటూనే ఉన్నా.
మగ్గిందా ఇక చాలా?
మక్కింది
ఇక పాగా రిచ్ దంచింది ఇంతసేపు.
బాబు
ఉమ్.
నీ గడలేస్తుందమ్మా జోకలు.
చింత చింత చిగురు రోటి పచ్చడి కదా,
ఆ మిక్సీలో పెట్టిన ఏ మిక్స్ అయ్యి అసలు చేసుకుంటాయి, అది తిన్నా పానం పానం ఉండదు అవి తిన్నాయి.
టేస్ట్ ఉండవు కొంచెం. ఈ రోట్లో దంచితే టేస్ట్ ఉంటుంది. అవును.
అందుకే ఈరోజు పొయ్యి మీద వంట చేసేటగాక చేయలే, పొయ్యి మీద వంట బలం మంచి.
ఉమ్.
మిక్స్ పట్టినాయి, కుక్కర్లు వండినాయి, గ్యాస్ మీద వండినాయి, అన్ని బలం తక్కువ.
ఉమ్. ఉమ్, ఉమ్. మెత్తదనగాల. ఉప్పు ఎత్తావా కొద్దిగా? నేను కూడా ఎప్పుడు చేయలే, చూడలే కూడా. ఇప్పుడే చింత చిగురు పచ్చడి.
వామ్మో అంత ఉప్పా.
కారం ఉంటుంది, తేజకాయలు కదమ్మా,
అమ్మా
తేజకాయలు కారం ఉంటుంది. చీమ కుడతా.
మళ్ళీ మా పోసారుకు మెత్తబడ్డాయి.
పల్లీల గిన్నె ఏది అటుందా?
దాసిన దొంగలు దొంగలు తయారైన పల్లీలకు.
పల్లీలు కూడా వేసినాను ఫ్రెండ్స్ ఇందులో. చింత చిగురు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ అనమాట.
ఈ గిన్నె లేవు దాంట్లో.
మళ్ళీ
పెద్దామ పల్లీల కొరకు ప్రయత్నించుతుంది అనమాట తిందామని.
అన్ని నువ్వే తిన్నది. ఇది వంపుంది, కింద పడుతుంది, వద్దు. ఇది వెనక కొరుగుంది, వద్దు.
పచ్చళ్ళ కొన్ని వేసినా చేస్తుంటుందని నా బాధ.
నన్ను ఎందుకు చూపెడుతున్నావు అత్తమ్మ?
అగో పాము పాము పిల్ల తిరగాడు తిరుగుతుంది పల్లీలకు.
దాన్ని మెదిగింది అత్తమ్మ ఇక.
మెదగలే, లేట్ అవుతుంది.
అయ్యా గింజలు మెతగాల మెదగాల కదా మెత్తగా.
గింజలు మెదగాలి, కారం కూడా తొందరగా మెదగదు.
ఆహా
కేజీకాయలు కదా, మెదగదు,
కారం సరిపోను ఉంచుకొని మిగతా తీయొచ్చు కదా.
తీయొచ్చు.
తీసుకొని ఒక డబ్బాలు వేసుకుంటే కథం. ఆడ అదే పని చేస్తా, ఏదైనా పచ్చడి చేసేటప్పుడు.
అది కారం పొడికి కూడా పనికొస్తుంది అమ్మ.
పచ్చడి చేసినప్పుడు కూడా పనికొస్తుంది కారం, ఉట్టి కారం పొడి కూడా పనికొస్తుంది.
పచ్చడి చేసినాడు టమాటా పచ్చడి అన్న నూరుకో తీయాలి. ఉల్లిపాయలు వేసి
ఫోటో దింపట్లే,
తీస్తాను, నీడే తీస్తాను అమ్మాయి.
వీడియోనే తీస్తుంది, ఫోటో తీయట్లే. మరి నువ్వు అటే చూస్తా అంటే నాకు డౌట్ వస్తుంది మరి.
రోగలు వండి ఆడదాన్ని కానీ
అవి ఏం కాదు వీడియోలో అయితే. ఇగో రోల్ మీద చిన్న డబ్బు ఉంటుంది, రోల్ అంటాను
రోలు మీద రోలు మీద చిన్న డబ్బు ఉంటుంది, అది తీపో.
గ్యాస్ గ్యాస్ ఏది గ్యాసా?
రోల్ కాదు, దర్వాజా మీద, దర్వాజా మీద చిన్న డబ్బు ఉంటుంది ప్లాస్టిక్ది, అందులో ఇదేద్దాం తేపో కారం పొడి.
ఏంటిమా
పల్లీలు అన్నీ వేసేసింది ఫ్రెండ్స్, కారం పొడినే. ఇక పక్కకు పెడితేనైతే వీళ్ళందరూ తింటారనేసి వేసింది అనమాట. అవి ఉన్నాయే గిన్నెని పల్లీలు ఈడ కొనుక్కొని వచ్చింది
వీళ్ళు తలా రెండు గింజలు నోట్లు వేసుకుంటే మీ ఎట్లా నూరుకోవాలి పచ్చడి?
ఒక్క పల్లి కూడా ఇత్తలేరు, గింతే ఉంటుంది.
ఇంటికి వచ్చిన చుట్టాల మర్యాద లేదు.
పల్లీలతోట.
నోటికి నచ్చింది అట, మళ్ళీ నోటికి నచ్చింది.
మెత్తగా కాలే ఇంకా.
సరే
ఏంటది మొన్ననే అయిపోయింది, ఆడ మొత్తం ఇట్నే దంచిపెట్టిన.
కారపొడి
తాపుకోసారి టమాటా పచ్చడి చేసుడు, తాపుకోసారి టమాటా పచ్చడి చేసుడు.
నువ్వులు వేసినా కూడా ఏం కాదు కానీ పడిచం పడతాయి నువ్వులు.
నువ్వులా ఇక అన్నిట్లో ఇక కట్టగారలలో వేస్తే అగో వాళ్ళు తినట్లేదు నువ్వులు, తెల్ల నువ్వులు. తర్వాత ఏంటిది ఇది ఎత్తినాక ఇది ఎత్తే అయిపోతుందిగా చింత చిగురు.
ఎల్లిపాయలు వేసి కారం పొడిలో ఎల్లిపాయలు వేసి దంచి తీయాలి.
ఇంత ఫస్ట్ టైం చూస్తాను కదా.
తీసి తర్వాతకి తర్వాతకి చిగురు వేయాలి.
ఏంటి పచ్చడా? నేను ఫస్ట్ టైమే.
రెయిన్బో వస్తుందా చూడండి ఒకసారి. రెయిన్బో.
రెయిన్బో రాదు ఇప్పుడు, వస్తుందా?
సిక్స్ అవుతుంది.
రెయిన్బో ఇప్పుడు వస్తుందా?
ఇంతకుముందు చేసినావా అత్తమ్మ ఎప్పుడైనా?
గాడి వస్తుంది ఇటు.
చేసిన
రెండు రోజులు అయినా ఉంటుందా ఇట్లా చేసుకుంటే?
వారం రోజులైనా ఉంటుంది.
వారం రోజులు ఉంటుందా? చింతపండు ఎత్తాను కదా, మళ్ళీ చింత చిగురు.
చింతపండు వేస్తాను కదా, ఉంటుంది.
ఆ కారం మొత్తం పచ్చడికేనా?
పల్లీలు తింటామని అడిగిన వాళ్ళకి కారం పొడి.
అట్లా.
ఏం లేదు కానీ
ఏందది టేస్ట్ చేయమని ఇచ్చిందా?
చేతిలో కారం పెట్టి టేస్ట్ అంట.
మరి ఉప్పు వేసింది, మరి కారం ఉందా ఎట్లుందో చూడు.
ఏది?
ఓ మంచిగా టేస్ట్ చేయి.
దుబ్బ కూడా వేసుకోవడం.
అబ్బో కారం ఉంది.
ఉందా? ఉంటుంది.
అమ్మ వాటర్ కావాలి, చాలా కారం ఉంది.
ఓ ఉప్పు వేయాలత్తమ్మా, నువ్వు రెండు చెంచాలే వేసినావు.
ఒక్క నిమిషం.
అన్నీ వేసిన కానీ ఇంకా పడుతుంది, ఇంకా పడుతుంది కానీ
పడుతుంది పడుతుంది.
అబ్బో నా చేతులు పోతాయి లేకున్నాడు
అబ్బా
అబ్బా
బా
వేయి ఇంకా కొద్దిగా, ఎందుకైనా మంచిది.
చేతులు నొప్పులు.
నొప్పులేస్తాయి రోలు.
చిన్న నుంచి
ఇవాళ వాతావరణం అయితే భలే ఉంది
చాలా బాగుంది.
కదా.
పల్లెటూరు వాతావరణం.
పోతుంది.
ఇప్పుడు ఉండదు.
అది
ఎక్కడ?
కొండలు ఎక్కువ.
అబ్బా నిజంగానే.
ఇది చూపెట్టు, అడుగు అడుగు.
ఓ అక్కడ దాకా కనబడదురా, మంచిగా ఉంది. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా అన్నట్టుగా ఉంది.
పాట బాగుంది అత్తమ్మ.
అది అట్నే ఉంది మరి ఆకాశం కూడా.
ఏడగడుకున్నావు అత్తమ్మ పాట?
ఆకాశం అట్నే ఉంది మరి, నీలం కలర్లో.
ముప్పై రోజుల్లో ప్రేమించడం వల్ల
ఇవాళ బాగుంది వాతావరణం.
చాలా బాగుంది.
వెనకాలేదో మనకంటే
నువ్వేం చేస్తావు?
ఆకులు తెంపేస్తానా
అమ్మమ్మేమో ఇటువైపు ఏమో ఆకులు దూసింది.
నేను, ఇటు సైడ్ తెంపేస్తాను.
మొగ్గలు అయితే మస్తు ఉన్నాయి కదా.
యా
ఈ నాలుగు రోజులు ఈడు ఉంటేనేమో మల్లెపూలు పెట్టుకుంటాం, మనుగురు పోతేనే
అత్తమ్మ వీడు చూడు ఆడుకుందాం ఆడుకున్నాం.
ఏ దెబ్బలు పడతాయి. ఇక ఊకే ఆటేనా?
ఏం చేయాలి?
ఇగో అత్త
ఎక్కువ వేసిన.
ఇప్పుడు ఈ చింతపండు దాంట్లో పెడతారా?
ఏం కూర లేకున్నా కూడా కారం పొడైనా వేసుకొని తినొచ్చు, పచ్చడి లేనందుకు ఇంట్లో.
లైట్ కాదు అది.
ఏమంటది అన్నీ పోతాయి. చేయమంటుంది మూతి మంటది అంటే ఎట్లయితే
ఏం సెల్లు? నా సెల్లు ఛార్జింగ్ పెట్టిన, ఛార్జింగ్ లేదే నా దాంట్లో.
ఉన్న సైడ్ కావాలి.
చింతపండు రసం ఇది.
గుద్దుకున్నావు,
నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోస్తే బూజు వస్తుంది ఫస్ట్.
కింద పడతావు.
మీరంటే అమ్మ
అయ్యో ఒక్కొక్కరు మామిడికాయ
అయిందా? రెడీ అయిందిగా.
అంత అయిపోయింది.
పచ్చడి బేషల్లా హే చెప్పలేదు.
గోరింటాకు ఉన్నట్టే ఉంది.
ఒక్కొక్కరు దీనిలోకి మామిడికాయ పచ్చడిని ఒక బేషన్ వేసి అన్నం పెట్టి కలుపుకొని తింటారు కదా.
మస్తు ఉంటుంది అట్లా కదా, ఇష్టం. అన్నం అయితే తెస్తుంది. ఎలా టేస్ట్ ఉండదో అయితే చూద్దాము పచ్చడి.
అయితే తింటాము అనే రాకిట్లేదు చూడు.
ఇక పచ్చడి అయితే మాకు అటు ఇచ్చి ఈ పక్కకి ఇచ్చేసి అలా కొద్దిగా పచ్చడి వేసి నువ్వు కలుపు.
ఇగో ఇట్లా పచ్చడి
అప్పుడు ఎందుకు పెట్టింది?
అన్నం అయితే కలిపింది ఫ్రెండ్స్. కొంచెం అన్నం ఉంటేనైతే అందులో అయితే వేసి కలిపింది అనమాట. ఇక అందరికైతే తలా ఒక ముద్ద అయితే పెడుతుంది. ఎలా ఉందో అయితే టేస్ట్ చేసి మరీ చెప్తారనమాట.
రుచి మర్చిపోయాను.
ఓ రిచ్చు పట్టావానే మరి
పడితే.
ఎట్లుంది?
ఆహా,
కొంచెం పుల్లంగా కొంచెం
చాలా బాగుంది.
కారం ఉందా? కారం ఉంటే ఉప్పేద్దాం.
లైట్గా కారం ఉంది.
ఉప్పు పడుతుంది.
లైట్గా కారం ఉంది.
అవునా, పల్సానే కలిపింది ఆయన.
బాగుంది టేస్ట్,
పుల్ల పుల్లగా ఉండాలి కదా.
బాగుంది.
ఓకే డన్.
ఉప్పు పడితే సెట్.
ఓకే నమ్ములు రీచా రియాక్షన్
అమ్మా
ఈ యాండితో చెప్తుంది అన్నట్టు సూపర్ అని. అమ్మా ఎట్లుందమ్మా? బాగుంది. ఎప్పుడు టేస్ట్ చేయలే కదా.
నోరు తెరవదు అదే.
ఓకే
నోటితో చెప్పాలా?
నాకు ఆ ముద్దే పెట్టు.
ఎందుకంటే ముద్దు ముద్దు చేస్తాను.
నీళ్ళు ఊగుతాను దాని పులుపు.
వామ్మో కారం ఉంది అత్తమ్మా.
ఉప్పు పడుద్ది, ఉప్పు పడుతుంది.
ఎటువంటి రియాక్షన్ లేదు.
కారం అనిపిస్తున్నా మాకు.
లాస్ట్ కాలం.
దాన్ని పెట్టు ముద్ద.
ఇంత ఇక నేను పోతా చేయగలుకోవాలి.
మస్తు ఉంది ఫ్రెండ్స్, కాకపోతే కొద్దిగా కారం ఉంది,
ఉప్పు ఎత్తే సెట్ అవుతుంది. ఇంకా
సెట్ అవుతుంది.
ఉప్పు వేయాలన్నమాట.
కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేస్తే కవర్ అవుతుంది. ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye
Bye friends.
Bye.
bye friends.